శ్రీ విద్యాభారతి స్మార్ట్ స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మాయిలకు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అమ్మాయిలు చక్కగా ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకొని ముగ్గులు వేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు.
ఇవన్నీ దాంట్లో పెట్టి అడిగిన అడిగిన అడన్ని తీసుకెళ్ళి మొత్తం. మేడం స్లోగా రండి, మేము మా దగ్గరికి వెళ్ళిపోతాం, అప్పుడు మమ్మల్ని కూడా తీయండి.
ఉమ్, ఉమ్.
మేము వీడియో తీస్తున్నాను మా వీడియో తీస్తుంది రాస్తావేంది?
చిన్నపిల్లలు కూడా చక్కగా కలర్స్ వేస్తున్నారు. ఇక్కడ ఒక అమ్మాయి గొబ్బెమ్మ పెట్టింది. ఇక్కడ ఎయిత్ క్లాస్ గర్ల్స్ వేస్తున్నారు, లిల్లీ అండ్ గ్రూప్. దీంట్లో స్కూల్ లోగో వేయడం జరిగింది, డిజైన్ వేస్తున్నారు. విద్యాభారతి స్మార్ట్ స్కూల్ లోగోని వీళ్ళు వేయడం జరుగుతుంది. చాలా అద్భుతంగా వేస్తున్నారు.
మధ్యలో కూడా పెట్టావా?
స్కూల్ పేరు అక్కడ పైన బాగా వైట్ దాంతో ఆ చుక్కలు పెట్టిన కాడ పెట్టు స్కూల్ పేరు.
ఎక్కడ మేడం?
మా షార్ట్ కట్ లో మనకి ఉంది కదా ఎస్విబిబిఎస్ అని, అది పెట్టండి.
వైట్ తోనే రే మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఏం చేస్తారు?
బాయ్స్ వెళ్ళిపోండి అమ్మా, గోడర్ క్లాస్.
బాయ్ మీది అయిపోతుంది నడవండి.